హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల సాధనకై ఉద్యమించాలని, రైతు రక్షణకై పోరాటాలు కొనసాగించాలని ఏపీ రైతు సంఘం రాష్ట్ర గౌరవాధ్యక్షులు పి రామచంద్రయ్య, రాష్ట్ర కార్యదర్శి కె జగన్నాథం తెలిపారు. ఆదివారం కోడుమూరు పట్టణంలోని పార్టీ కార్యాలయంలో ఏపీ రైతు సంఘం జిల్లా సమితి సమావేశాన్ని కౌలు రైతు సంఘం జిల్లా కార్యదర్శి తిమ్మయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశానికి ఏపీ రైతు సంఘం గౌరవ అధ్యక్షులు రామచంద్రయ్య, రాష్ట్ర కార్యదర్శి జగన్నాథం, జిల్లా కార్యదర్శి పంపనగౌడ్, ఉపాధ్యక్షులు రాజాసాహెబ్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కృష్ణ, మండల కార్యదర్శి రాజు, వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి శేష్ కుమార్, జిల్లా నలుమూల నుంచి నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ జిల్లాలో పెండింగ్లో ఉన్నటువంటి వేదావతి, ఆర్డీఎస్, గుండ్రేవుల వంటి ప్రాజెక్టుల పూర్తికై కృషి చేద్దామని వారు తెలిపారు.
మీద బ్రతకాలంటే భయ భయాందోళన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఏం మనకేం వనరులు లేవా? ఉన్నాయి. పైన నెత్తి మీద తుంగభద్ర ఉంది, పక్కనే కృష్ణ ఉంది. కానీ తాగడానికి నీళ్లు దొరకవు, కనీసం పంటలు పండించడానికి నీరు దొరకదు. కారణమేమి? మనకు తుంగభద్ర నుంచి రావాల్సినటువంటి వాటా సక్రమంగా రావడం లేదు. దీని మీద పాలకులు కానీ అధికారులు కానీ ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. రైతు సంఘంగా మనం అనేక పోరాటాలు చేశాం, అనేక త్యాగాలు చేశాం. ఎన్నోసార్లు అధికారులని పాలకులని మెడలు వంచేటటువంటి పరిస్థితులు కూడా అక్కడ ఉన్నటువంటి పరిశీలన కొనసాగించి వారి కళ్ళు తెరిపించే విధంగా కూడా ప్రయత్నం చేశాం.
మనం ఈ ప్రాజెక్టుల సాధన కోసం ముఖ్యంగా ఈరోజు ఖరీఫ్ మొదలైంది. ఖరీఫ్లో విత్తనాలు, ఎరువులు, అదేవిధంగా పురుగు మందులు చాలా, ఇవన్నిటికంటే ముందు ఇవన్నీ వీటితో పాటు రైతులకి పరపతి సౌకర్యం ఇస్తున్నారు. ఏం చేస్తున్నారు? బుక్ అడ్జస్ట్మెంట్ అంతే. ఇంతకుముందు యాభై వేలు ఉంటే మరి అడ్జస్ట్ చేసేది ఐదు వేలు రెండు వేలు చేతిలో పెట్టేది, లేదంటే ఇంకా ఏమన్నా ఉంటే మీరే ఐదు వేలు కట్టండి అంట. మేము అనేది ఏమనంటే పాత అప్పులతో నిమిత్తం లేకుండా రైతులందరికీ కూడా కనీసం లక్ష రూపాయలు పెట్టుబడికి ఇవ్వాలి. ఇస్తే ఏమైనా పని జరుగుతుంది. నువ్వు ఇచ్చినామంటున్నారు, పాత అప్పులు జమ చేస్తావు, అడ్జస్ట్ చేస్తావు, పొమ్మంటావు, ఏమొస్తుంది రైతులకి? కాబట్టి తక్షణము scale of finance scale of finance కూడా పెంచాలి. ఎకరాకి ఎంత ఇవ్వాలనే దాన్ని కూడా పెంచాలి. పెంచి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచడం ద్వారా రైతులకి పంట రుణాలు కూడా ఇవ్వాలా. అంతేకాకుండా ప్రధానంగా ఈరోజు కల్తీ విత్తనాలు కల్తీ విత్తనాలు విచిత్రంగా తయారు, ఇప్పుడు పత్తికి సంబంధించి ఇవన్నీ కల్తీ విత్తనాలు చూస్తున్నారు. రైతు భరోసా కేంద్రాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. వాటి ద్వారా ఏం లేవు, నిరుపయోగంగా ఉన్నాయి. తక్షణం ఈ రైతు భరోసా కేంద్రాల ద్వారానే గ్రామాల్లో మేలు రకమైన విత్తనాలు రైతులకు సప్లై చేయాలా. అదేవిధంగా మరి ఈ వారి ఖరీఫ్లో తొలకరి వర్షాలకే బాగా పది రోజులు వర్షం కురిసింది కాబట్టి ఇత్తనాలు వేసినారు. తొలకరి వర్షాలకు ఇత్తనాలు వేసి ఈ ఇరవై ఇరవై ఐదు రోజులు వర్షాభావ పరిస్థితుల వల్ల నష్టపోయిన రైతులందరికీ ఉచితంగా ఇత్తనాలు మరి ఎరువులు ఇవన్నీ కూడా సప్లై చేసి వాళ్ళని తక్షణం మరి తిరిగి ఈ ఖరీఫ్లో ఇచ్చేదానికి ఉపయోగపడేటట్లు చేయాలి.